హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రామ్ చరణ్ కి విషాదంఆ ఇద్దరు కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. Tollywood star hero Ram Charan, Tamil star director కాంబోలో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమా ఈ నెల 10న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ క్రమంలో శనివారం సాయంత్రం రాజమండ్రిలో భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి AP deputy CM Pawan Kalyan ముఖ్య అతిథిగా పాల్గొనగా లక్షల మంది ఫ్యాన్స్ హాజరయ్యారు. అనంతరం ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తుండగా రోడ్డు ప్రమాదం జరిగి ఇద్దరు యువకులు మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాజమండ్రి రంగంపేట మండలం ఏడీబీ రోడ్డులోని కరిగల్ ఫ్యాక్టరీ సమీపంలో బైకుపై వెళ్తుండగా వ్యాన్ ఢీకొట్టింది. దీంతో బైకుపై ఉన్న మణికంఠ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్రంగా గాయపడిన చరణ్ ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందారు. మృతులు కాకినాడకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. Thank you for watching this video.